నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. పార్ట్ టూలో మనం ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని గురించి, ఆరోగ్య సమస్యల గురించి అయితే మాట్లాడుకున్నాం. అండ్ పేజ్ వన్లో ఎలా ఉంటుందో అండ్ పేజ్ టూలో ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పార్ట్ టూలో ఆల్రెడీ క్లియర్గా చెప్పా, ఈ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది అని చెప్పేసి. ఇమ్యూనిటీ పవర్ తగ్గిన వెంటనే మళ్ళీ మీకు వచ్చే అటాక్స్ ఏమైతే ఉంటాయో ఈ కిడ్నీ నుంచి లివర్ వరకు అటాక్ అవ్వడం, స్లోగా అటాక్ అవ్వడం జరుగుతుంది అనమాట. దీని తర్వాత మీ మైండ్ కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. కంప్లీట్గా డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయిన మీరు టైంకి మళ్ళీ డ్రగ్స్ తీసుకోకపోతే ఇమ్యూనిటీ పవర్ అయితే పడిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏం చేస్తారంటే టైంకి తీసుకోకపోవడం వల్ల డిప్రెషన్కి వెళ్ళిపోవడం, మీకు తెలియకుండానే ఆందోళన చెందడం, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు ఏం చేస్తున్నారు అనేది మీకే తెలియదు అనమాట. మైండ్ అంతా అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంటుంది. మైండ్ మీ కంట్రోల్లో లేకపోవడం వల్ల మీరు నార్మల్గా తీసుకునే డోస్ కంటే ఎక్కువ డోస్ తీసుకున్నారంటే కనుక మీకు హార్ట్ అటాక్ వచ్చి మీరు చనిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. పేజ్ టూ గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ నుంచి పేజ్ త్రీ గురించి అయితే తెలుసుకుందాం. పేజ్ త్రీలో ఇంకా మీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది. మీ ఎమోషన్స్ అన్ని అవుట్ ఆఫ్ కంట్రోల్లోనే ఉంటాయి. శారీరకంగా కానీ మానసికంగా కానీ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. మీ మైండ్ అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉండడం వల్ల మీరు చేసే పనిని కానీ చేయాల్సిన పనిని కానీ ఏమి గుర్తుంచుకోలేరు అనమాట. అసలు మీరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఎవరు మన రిలేటివ్స్, అసలు కాన్షియస్లో అయితే కంప్లీట్ కాన్షియస్ అయితే కోల్పోతూ ఉంటారు మీరు. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల మనీని కోల్పోతూ ఉంటాం, అప్పులు పెరుగుతూ ఉంటాయి, సమాజంలో రెస్పెక్ట్ పోతూ ఉంటుంది. ఈ డ్రగ్స్ వల్ల ఇన్ని సమస్యలు అయితే ఉన్నాయి. అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. అండ్ చాలామంది అయితే దీనికి దూరంగా ఉంటున్నారు. అవేర్నెస్ కోసం అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నా. దీని నుంచి మనకు ఉపశమనం కావాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే నేను పార్ట్ ఫోర్లో అయితే చేస్తాను. కంప్లీట్గా ఒక వీడియో అయితే లాంగ్ వీడియోనే చేస్తాను. లాంగ్ వీడియో మీన్స్ షార్ట్ వీడియోలో కొద్దిగా ఎక్కువ లెంత్లో చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్ వస్తుంటే ఎవరికైనా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thanks for watching. Bye bye now. నమస్తే.